శ్రీ మాత్రే నమః. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, చతుర్థ పంచమ పష్టమాలలో గురువు ఉంటే, చతుర్థ పంచమ పష్టమాలలో గురువు ఉంటే, చతుర్థం అంటే ఏంటి? ఎలిమెంటరీ స్కూలు, ఏంటి వాహనాలు, ఇల్లు, పొలాలు, భూములు, ఏంటి తల్లిగారి మాతృస్థానం. పంచమం అంటే ఏంటి? సంతానం, డిగ్రీ నాలెడ్జ్, జ్ఞానస్థానం, ప్రేమ, అది లవ్ మ్యారేజ్ని సూచిస్తుంది. జ్ఞానస్థానం ఏంటి? ఇంకా మంత్రోపదేశం తీ తీసుకునే స్థానం ఏంటి? అలాగే పష్టమం అంటే ఏంటి? డిగ్రీ నాలెడ్జ్ తర్వాత చతుర్థం ఎలిమెంటరీ స్కూలు, పంచమం డిగ్రీ నాలెడ్జ్, పష్టమం ఏంటి? పోటీలు. అది డిగ్రీ తర్వాత నువ్వు దేంట్లో రాణించగలవు అనేది పోటీ, అది పోటీ పరీక్షలు. తర్వాత డిగ్రీ తర్వాత ఏంటి? ఏదో ఎంబీఏ చదవడం, కలెక్టరు, ఐపీఎస్ పోటీలు. ఐపీఎస్లో ఒక ఎయిర్ ఫోర్సులోని మన పోటీ పోటీల్లోని ఎవరు గెలుస్తారనేది, ఆర్మీ, మిలిటరీ దాంట్లో ఇలాంటివన్నీ పోటీలు అన్నమాట. కబడ్డీ, క్రికెట్టు, ఈ పోటీ పరీక్షలు ఏంటి? ఆరోగ్యం, అనారోగ్యం, అప్పులు, రుణాలు తేవడం ఏంటి ఇలాంటివి సూచిస్తుంది. అది శత్రుస్థానం. ఫస్ట్ అంటే శత్రువులు. నీకు శత్రువులు ఏంటి? నువ్వు క్రికెట్లో పై పైకి వస్తుంటావు, పైకి వస్తుంటే కిందకు తో కిందకు దొక్కాలని చూస్తాడు. ఒక పోలీసు పరీక్షల్లోని నువ్వు పైకి వస్తుంటావు, కానీ ఓర్వలేని వాళ్ళు కిందకు దొక్కేస్తుంటారు. పోటీ పరీక్షల్లోని కిందకు దొక్కాలని చూస్తుంటారు. శత్రుస్థానం అంటారు దాన్ని, పష్టము అంటే. ఏంటి?
ఈ మూడు స్థానాల్లో గురువు ఉంటే, మూడు స్థానాలు గురువు గురువు అంటే ఎవరని చెప్పాను నేను ఇంతకుముందు. గురువు అంటే రాహు కర్మ రిజిస్ట్రీని వెదజల్లుతుంది. గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంది. పుష్యమి, శతభిష, విశాఖ ఈ మూడు నక్షత్రాల మీద రాహు కర్మ ఉంది. ఈ మూడు నక్షత్రాల్లోనే లగ్నం కానీ రాశి కానీ లగ్నాధిపతి కానీ మూడు నక్షత్రాల్లో ఏ ఒక్క నక్షత్రంలో పడినా మీకు రాహు కర్మ ఉన్నట్టే. రాహు ఎవరు? రాహు కర్మ అంటే ఏంటి? గ్యామ్లింగ్, జూదాలు, ఏంటి మోసం చేయడం, కప్పిపుచ్చుకోవడం. ఏంటి గురువు సాంప్రదాయ జ్యోతిష్యంలో అత్యంత శుభుడు. గురువు ఎక్కడుంటే అక్కడ శుభకరుడు అని సాంప్రదాయ జ్యోతిష్యంలో వివరించింది. కానీ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చూసుకుంటే గురువు ఎక్కడ ఉంటే అక్కడ ప్రమాదం అని సూచిస్తుంది. ఎందుకంటే గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి, పుష్యమి నక్షత్రం మీద రాహుకర్మ ఉంది. రాహుకర్మ అంటే ఏంటి? గ్యామ్లింగ్, జూదాలు. ఏంటి గురువు పుట్టినటువంటి పుష్యమి నక్షత్రం అనేది ఒక ఆత్మల్ని బయటకు వచ్చేదానికి ఒక గేట్ లాగా ఉంటుంది. పితృతర్పణాలు ఇవన్నీని. అంత శుభకరుడు కాదు గురువు పుట్టినటువంటి నక్షత్రం. ఆ నక్షత్రం మీద రాహుకర్మ ఉండడం వల్ల గురువు ఎక్కడున్నా సరే కష్టాలు మీకు ఇవ్వక తప్పదు. ఆ దశ స్టార్ట్ అయ్యేటప్పుడే చాలా కష్టాలు పడతారు. గురుదశలు ఎక్కడికో వెళ్ళిపోతారు, గురువు అత్యంత శుభుడు అని చాలామంది జ్యోతిష్ పుస్తకాల్లోని ఉంది. కానీ అది రాంగు, రాంగు, నా దృష్టిలో రాంగు అది. ఎందుకంటే అనుభవించారు చాలామంది. ఎన్నో జాతకాలు నేను రీసెర్చ్లు చేసి చెప్తాండేది. పుణ్యానికి ఎలా చెప్పట్లే, నేను ఊరికే చెప్పట్లే. ఎన్నో జాతకాలు రీసెర్చ్లు చేసి నేను చెప్పా. గురువు దశ యోగించదు, గురువు ఎక్కడున్నా అక్కడ కష్టాలు తప్పవు. కాకపోతే ఇంకోటి ఉంది, ఈ కష్టాలకు ఎవరైతే ఓర్చుకుని ఇంకా అదే పట్టుదలతో సాధిస్తారో వాళ్ళకి విన్ అవుతారని కూడా ఉంది ఇందులో. అది చాలామంది తట్టుకోలేక వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు. గురుదశలో నిలబడి ఉన్నవాడే పైకి వస్తాడు. ఎన్నో కష్టాలు తట్టుకుని ఆ మాయను జయించినోడే విన్ అవుతాడు. ఒకవేళ కష్టాలు తట్టుకోలేని పక్షంలో ఆ భరాంచలేకపోతే వాడు వైరాగ్యంలోకి వెళ్ళిపోతాడు. అది గురువు పెట్టిన పరీక్షల్లో ఎవడైతే ఓర్చుకుని గెలుస్తాడో వాడు విన్ అవుతాడని ఈ శా శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కొంతమంది తట్టుకోలేని వాళ్ళు వైరాగ్యానికి వెళ్ళిపోతారు. అది అయితే గురువు మనకి చతుర్థం అంటే ఏంటని చెప్పాను, తల్లిగారు వాహనాలు ఇవన్నీ కూడా. ఏంటి తల్లిగారి మాటలు అన్నీ మోసం మాటలే ఉంటాయి. ఏంటి ఏ ఓ కారు కొంటే అదంతా మొత్తం చూడడానికి పైగా పైకి కొత్తగానే కనపడుతుంది నీకు ఆ కారు. చతుర్థిలో గురువు ఉంటే మాట చెప్తున్నా. చతుర్థిలో గురువు ఉంటే ఈ వాహనాలు ఏంటి వాహనం కొందాం అనుకుని నువ్వు వెళ్తావు, ఏంటి ఆ వాహనం ఏంటంటే మొత్తం మోసం మాట. ఏంటి అది చూడడానికి కొత్తగా డిజైన్ చేసి పెట్టింటారు, లోపలంతా ఇంజిన్లో పాత పార్ట్లు వేసేసి ఒక నెల నెల తిరగ ఒక నెల అయితే ఎప్పుడైతే తిరిగిందో రిపేర్ వచ్చే విధంగా రిపేర్ వచ్చేస్తుంది. నువ్వు నువ్వు నీకు తెలియదు, కొత్త కారు కదా, ఏదో ఒక పార్ట్ పోయింది, ఏదో ఒక పార్ట్ అలా రిపేర్లు వస్తుంది, నువ్వు చేసుకుంటానే ఉంటావు, నీకు అర్థం కాదు ఏంది ఈ లోపల పార్ట్లన్నీ పుచ్చిపోయి ఉన్నాయని. పైకి ఇంజిన్ కూడా కొత్తగానే ఉంటుంది సీలు, లోపల పార్ట్లు మోసం చేసేసి పాత పార్ట్లు బిగించుంటారు అనమాట, కొత్త పార్ట్లు కొట్టేసి. ఒక స్థలం కొందాని వెళ్తావు, అది చూసేదానికి చాలా బాగుంటుంది, చూ అది బాగుంది, అది తక్కువ రేటుకి వస్తూ ఉంటుంది. కానీ దాంట్లో ఎన్నో లిటికేషన్లు ఉంటాయన్నమాట, అది నీకు తెలియదు. ఏంటి ఎన్నో గొడవలు వచ్చేటివి, అది ఏ అసైన్మెంట్ ల్యాండ్స్ ఏవో ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆ ల్యాండ్లోని. ఏంటి అలాంటిది నీకు అంటగట్టేస్తారు. ఏంటి దానివల్ల ఎన్నో బాధలు పడతావు, కొట్లాట్లు గొడవలకి కోర్టులకి వెళ్ళి మోసపోయి కోర్టులకి అది పోవాల్సి ఉంటుంది. అది అమ్మలేక డబ్బులు పెట్టినవన్నీ లాస్ అయ్యి మనస్తాపానికి గురవుతుంటావు. ఏంటి ఇల్లు చూడ్డానికి అందంగా ఉంటుంది, అది ఏ అది అందులోని ఏ ఏదో ఒక ఎవడో చచ్చిపోయి ఉంటాడు, అది అసలు కలిసి రాదు పట్ట. చూడడానికి ఇదే ఇంత అందమైన ఇల్లు రెండు లక్షలకి ఇచ్చేస్తున్నారేంటి అని నువ్వు అనుకుంటావు. ఏంటి తీరా చూస్తే అది ఏదో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళది, లేకపోతే ఏదో ఆ ఇల్లు కలిసి రాక ఏదో కింద ఇది ఏదో అది పాతిపడి శవాలు పాతి పెట్టేసి దాని మీద ఇల్లు కట్టేసి ఉంటారు. అదేమో నీకు అచ్చు రాదు. రెండో రోజుకే నువ్వు నీ ఇంట్లోకి ఎప్పుడైతే దిగో రెండో రోజుకి నీ ఉద్యోగం పోవచ్చు, నీ డబ్బంతా మోసపోవచ్చు, బిజినెస్లో పెట్టి లాస్ అవ్వచ్చు. ఇలాగా ఇలాగా అచ్చురాని ఇల్లులు పైకి చూడడానికి అందంగానే ఉంటాయి. అది అందులోని ఏదో కీడు పుట్టేసి ఉంటుందన్నమాట నీకు, దానివల్ల అచ్చు రాకపోవచ్చు. అది చూడ్డానికి అన్నీ ఇప్పుడు ఒక ఆడదాన్ని చూస్తే పైకి అందంగానే కనపడుతుంది, పైన పటారం లోపల పటారం అంటారు చూడు, కింద పూకు పుచ్చిపోయి ఉంటుంది. ఏంటి పైన అందంగానే కనపడుతుంది ఒక ఆడ మనిషి, ఆరోగ్యంగా మంచిగా, కానీ లోపల చూస్తే పుచ్చిపోయి ఉంటుంది. ఇలాగమాట ఎగ్జాంపుల్ చెప్పాను. ఇలాగ ఉంటాయన్నమాట చతుర్థంలో ఏదన్నా ఏ వస్తువైనా. పంచమంలో ఏముంది? పిల్లలు. పిల్లలు మోసం చేయొచ్చు, ప్రేమ ద్వారాగా మోసపోవచ్చు. ఏంటి చదువులో చదువులో నీ జనాలు నిన్ను పైకి రాకుండా మోసం చేయొచ్చు, ఆ పక్కదారి పట్టించవచ్చు నీ స్నేహితులు. ఏంటి పనికిరాని జ్ఞానం, అంతా మోసపూరితమైన జ్ఞానాన్ని ఇస్తాడనమాట. ఒకడు మా కరెక్ట్ చేయాల్సింది రాంగ్ చేస్తుంటావు. జ్ఞానస్థానం కదా పంచమం అంటే అది. అదే పష్టమంలో గురువు ఉంటే ఆ భావకారకత్వాలన్నీ పోతాయి. పష్టమంలో గురువు అంటే ఏంటి? పోటీ పరీక్షల్లోని నిన్ను గ్యాంబ్లింగ్ చేసి వెనక్కి దోచేస్తారు, వెనక్కి లాగేస్తారు, ఏంటి వెనక్కి నెట్టేస్తారు, కింద పైకి రాకుండా తొక్కేస్తారు నిన్ను. ఏంటి పైకి రాకుండా తొక్కేస్తారు. ఏంటి ఏదో విధంగా తొక్కేయాలని చూస్తుంటారు నీతో పాటు పోటీల్లో పాల్గొనేవాళ్ళు. నిన్ను పైకి రాకుండా ఈర్ష్యతోటి అసూయతోటి ఏంటి పైకి రాకుండా తొక్కేస్తారు. అది గురువు ఎక్కడుంటే అక్కడ గ్యాంబ్లింగు, మోసపోవడం, కష్టాలు పడడం, ఆ భావకారకత్వాలు వాళ్ళ అన్నీ కూడా ఏది నిజం కాదు, అన్నీ మో ఫేక్. అది చతుర్థంలో ఇల్లులు వాహనాలు ఫేక్. ఏంటి పంచమంలో ప్రేమ పిల్లలు ఇవన్నీ ఫేక్, ఫేక్ పిల్లలు నిన్ను బాగా వాడుకుంటారు. బాగా వయసుకు వచ్చిన తర్వాత తండ్రిని ఏ అనాథాశ్రమంలో తోసేస్తారు, పట్టించుకోరు తండ్రిని. రావు కర్మ అది. అరే పిల్లలు మంచి సుఖంగా చూసుకుంటారు కదా వృద్ధాప్యంలో అని నువ్వు అనుకుంటావు. వాళ్ళు పైకి వచ్చి వాళ్ళు చదువుకుని పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత నిన్ను ఒక అనాథాశ్రమంలో తోసేసి వాళ్ళు మట్టికి సుఖంగా ఉంటారు. అది పష్టమంలో నీ తోటి పోటీల్లో పాల్గొనే వాళ్ళు నిన్ను మోసం చేయొచ్చు. అది పష్టమంలో ఎప్పుడు కుజుడు ఉండాలి. కుజుడుంటే శని ఉన్న కుజుడున్న పాపగ్రహం ఉండాలి పష్టమంలో ఎప్పుడు కూడా. గురువు ఉండకూడదు అక్కడ. పాపగ్రహం కుజుడు ఉండాలి. రవి కానీ కుజుడు కానీ శని కానీ బాగా ఘోర ఘోరమైన గ్రహాలేంటి? కుజుడు మెయిన్, తర్వాత రవి, తర్వాత శని ఉంటే అప్పుడు పోటీల్లో బాగా రాణిస్తాడనమాట. గురువు కానీ చంద్రుడు కానీ ఏంటి వేరే గ్రహాలు ఏమి ఉండకూడదు. రాహు ఉండొచ్చు, మళ్ళా రాహు ఉండొచ్చు పష్టమంలో. రాహు, శని, కుజుడు, ఏంటి రవి, ఈ నాలుగు గ్రహాలు. మళ్ళీ కేతు కేతు ఉండొచ్చు. ఏంటి కేతు ఉన్న రవి ఫలితాలు వస్తాయి అక్కడ. కేతు ఉండొచ్చు, రాహు ఉండొచ్చు, కుజుడు మెయిన్ కుజుడు, ఫస్ట్ కుజుడు ఉండాలి. ఏంటి తర్వాత రాహువు, ఏంటి కేతువు, పాపగ్రహాలు, కూరగ్రహాలు అన్నమాట ఇవన్నీ. రవి, కుజ, రాహు, కేతువులు. ఏంటి మిగతా ఈ చంద్రుడు, శుక్రుడు, బుధుడు ఏం పని, అది స్మూత్ గ్రహాలు అవన్నీ, అవి వర్క్ చేయవు. మెయిన్ కుజుడు ఉండాలి, నెక్స్ట్ రవి, రాహు, కేతువులు ఉండాలి. ఉంటే అష్టమ స్థానం బాగా పనిచేస్తుంది అన్నమాట. అయ్యా ఈ చాలామంది వాట్సాప్కి పెడుతున్నారు కానీ స్క్రీన్ షాట్లు ఏం పెట్టట్లేదు. అది డేట్ ఆఫ్ బర్త్, టైమింగు, ఫో ఫోన్పే నుంచి వెయ్యి రూపాయలు స్క్రీన్ షాట్ పెట్టించో మేము రిప్లై ఇవ్వగలం. ఊరికే పెడుతున్నారు కొంతమంది, ఊరికే చెప్పించుకోకూడదు. ఫీజు ఈ పెట్టి చెప్పించుకోండి. విన్నప విన్నపిస్తున్నాను నేను. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.